నమస్కారం. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా, డేటా అబ్బో, అది ప్రవాహంలా వస్తోంది.
అవునండి, విపరీతంగా పెరిగిపోతోంది.
మరి ఇంత డేటాని నిల్వ చేయడం, ప్రాసెస్ చేయడం, ఆ పాత పద్ధతులు అవి సరిపోవట్లేదు కదా?
అస్సలు సరిపోవట్లేదు. అందుకే ఆధునిక డేటా నిర్వహణ పద్ధతులు అంటే వాటవసరం చాలా పెరిగింది.
కరెక్ట్. ఈరోజు మనం దాని గురించి, అంటే ఈ ఆధునిక పద్ధతుల గురించే మాట్లాడుకుందాం. ముఖ్యంగా NoSQL డేటాబేసులు.
అవును. అసలవెందుకొచ్చాయి? వాటిలో ఏమేం రకాలున్నాయి?
వాటిని స్కేల్ చేయడంలో సవాళ్లు, భద్రత,
అలాగే యాక్సెస్ కంట్రోల్ కోసం ఈ మధ్య SpiceDB లాంటి కొత్త టూల్స్ వచ్చాయి కదా.
వాటి గురించి కూడా.
ఇందుకోసం మేం కొన్ని టెక్నికల్ రీసెర్చ్ పేపర్లు, డేటాబేస్ సెక్యూరిటీ గైడ్లు,
స్కేలబిలిటీ, SpiceDB గురించిన కొన్ని ఆర్టికల్స్ కూడా చూశాం.
అవును, వీటి ద్వారా అసలు ఈ మార్పులు ఎందుకొస్తున్నాయి, వాటి వెనక కారణాలు, కొత్త టెక్నాలజీలు ఏంటి అని లోతుగా అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
సరే, మొదటగా ఈ సాంప్రదాయ SQL డేటాబేస్లున్నాయి కదా, రిలేషనల్ డేటాబేస్లు.
అవును, అవి స్ట్రక్చర్డ్ డేటాకు చాలా బావుంటాయి. కానీ
కానీ
ఈ రోజుల్లో వస్తున్న డేటా చూడండి, భారీ సైజ్, రకరకాల ఫార్మాట్లు, వీడియోలు, సోషల్ మీడియా పోస్టులు, సెన్సార్ డేటా.
అవును, చాలా వేగంగా వస్తోంది.
అంతే. అంత వేగంగా వచ్చే డేటాని అవి సమర్థవంతంగా మేనేజ్ చేయలేకపోతున్నాయి. వాటి డిజైన్ అంత ఫ్లెక్సిబుల్గా ఉండదు మరి.
ఓకే, ఆ పరిమితుల వల్లే ఈ NoSQL అంటే not only SQL డేటాబేస్లు ఇంత పాపులర్ అయ్యాయన్నమాట.
కరెక్ట్.
వాటి బలం ఫ్లెక్సిబిలిటీ, స్కేలబిలిటీ అని విన్నాను. అంటే అవసరాన్ని బట్టి ఈజీగా పెంచుకోవచ్చా?
అవునండి, అడ్డంగా పెంచుకోవచ్చు. వీటిలో చాలా రకాలున్నాయి. ఒక్కో అవసరానికి ఒక్కోటి.
ఓ, చెప్పండి.
ముఖ్యంగా నాలుగు రకాలు. ఒకటి, కీ వాల్యూ స్టోర్స్, రెడిస్ లాంటివి.
విన్నాను.
ఒక కీ ఇస్తే దానికి సంబంధించిన విలువను సూపర్ ఫాస్ట్గా ఇస్తాయి. క్యాషింగ్కి బాగా వాడతారు.
రెండోది?
డాక్యుమెంట్ డేటాబేస్లు, MongoDB లాంటివి. అంటే స్కీమా ముందే ఖచ్చితంగా తెలియకపోయినా పర్లేదు, చాలా ఫ్లెక్సిబుల్.
బావుంది. ఇంకా?
మూడోది వైడ్ కాలమ్ స్టోర్స్, కెసాండ్రా లాంటివి. ఇవి బిలియన్ల కొద్ది రికార్డులు, భారీ డేటా సెట్లను కూడా ఈజీగా హ్యాండిల్ చేస్తాయి.
నాలుగోది?
గ్రాఫ్ డేటాబేస్లు, Neo4j లాంటివి. అంటే డేటా పాయింట్ల మధ్య సంక్లిష్టమైన సంబంధాలుంటాయి కదా.
సోషల్ నెట్వర్క్ లాగా.
అవును, అలాంటివి అనలైజ్ చేయడానికి ఇవి చాలా పవర్ఫుల్.
ఓకే, ఇందాక స్కేలబిలిటీ అన్నారు, అంటే సిస్టమ్ కెపాసిటీ పెంచడం. హారిజాంటల్ స్కేలింగ్, వర్టికల్ స్కేలింగ్ అని రెండు ఉంటాయి కదా?
అవును, హారిజాంటల్ అంటే కొత్త మెషీన్లు యాడ్ చేయడం, వర్టికల్ అంటే ఉన్న మెషీన్ పవర్ పెంచడం.
మరి స్కేల్ చేయడానికి load balancing, caching, database sharding అంటే డేటాను ముక్కలు చేయడం లాంటివి వాడతారా?
అవును, వాడతారు. కానీ ఇక్కడే అసలు ఛాలెంజ్ మొదలవుతుంది.
ఏంటది?
సిస్టమ్ను అలా వేర్వేరు మెషీన్లకు విస్తరించినప్పుడు, అంటే డిస్ట్రిబ్యూటెడ్ సిస్టమ్స్లో అన్ని చోట్ల డేటా ఒకేలా కరెక్ట్గా ఉండటం, కన్సిస్టెన్సీ, అది కష్టం.
ఓ, అంటే ఒక్కచోట అప్డేట్ చేస్తే అది వెంటనే అన్ని చోట్ల కనపడాలి, అంతే కదా?
కరెక్ట్.
మరి పాత ఎస్క్యూఎల్ డేటాబేస్లలో ACID ప్రాపర్టీస్ ఉండేవి కదా, Atomicity, consistency.
Consistency, isolation, durability. అవును, అవి గ్యారంటీ ఇస్తాయి.
మరి డిస్ట్రిబ్యూటెడ్ సిస్టమ్స్లో అది ఎందుకు అంత కష్టం?
ఎందుకంటే డేటా చాలా మిషన్లలో ఉంటుంది. వాటి మధ్య నెట్వర్క్ లేటెన్సీ, ఫెయిల్యూర్స్ ఇలా చాలా ఉంటాయి. అందుకే ఏసీఐడిని సాధించడం చాలా క్లిష్టం.
మరి ఎలా?
టీఐడిబి లాంటి కొన్ని లేటెస్ట్ సిస్టమ్స్ ఎంవీసీసీ అంటే మల్టీవర్షన్ కన్కరెన్సీ కంట్రోల్, ఇంకా రాఫ్ట్ లాంటి కన్సెన్సస్ అల్గోరిథమ్స్ వాడి ఈ కన్సిస్టెన్సీ సమస్యను తగ్గించడానికి ప్రయత్నిస్తున్నాయి.
అంటే పాత వర్షన్లను కూడా ఉంచి కాన్ఫ్లిక్ట్స్ తగ్గిస్తాయన్నమాట.
అవును, నోడ్స్ అన్నీ మాట్లాడుకుని ఒక ఒప్పందానికొస్తాయి.
సరే, ఇప్పుడు డేటా పెరుగుతోంది, సిస్టమ్స్ విస్తరిస్తున్నాయి. మరి భద్రత సంగతేంటి? అది కూడా అంతే ముఖ్యం కదా?
అబ్బో, చాలా ముఖ్యం. డేటా భద్రత చాలా కీలకం. కొన్ని బేసిక్ రూల్స్ పాటించాలి.
ఏంటవి?
డేటాబేస్ సర్వర్లను ఎప్పుడూ నేరుగా ఇంటర్నెట్కు ఎక్స్పోజ్ చెయ్యకూడదు. వెబ్ సర్వర్ల వెనుక పెట్టాలి. డేటాబేస్ ఫైర్వాల్స్ వాడాలి.
ఇంకా?
ముఖ్యంగా ప్రిన్సిపల్ ఆఫ్ లీస్ట్ ప్రివిలేజ్.
అంటే?
అంటే ఒక యూజర్కి గాని అప్లికేషన్కి గాని తన పనికి ఎంత యాక్సెస్ అవసరమో ఖచ్చితంగా అంతే ఇవ్వాలి. ఒక్క పర్మిషన్ కూడా ఎక్కువ ఇవ్వకూడదు.
ఆ, అర్థమైంది.
అలాగే డేటాబేస్లో ఎవరు ఏం చేస్తున్నారో కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఉండాలి. ఆడిటింగ్ చాలా ముఖ్యం.
ఓకే. ఇక ఆథరైజేషన్ అంటే ఎవరు దేన్ని యాక్సెస్ చేయగలరు అని నిర్ణయించడం. ఈ మైక్రోసర్వీసుల కాలంలో ఇది ఇంకా కాంప్లెక్స్ అయిపోయిందంట కదా?
అవునండి, పాత పద్ధతులు ఇప్పుడు చాలా ఇబ్బంది పెడుతున్నాయి.
ఎందుకని?
ఎందుకంటే ప్రతి సర్వీస్లోనూ ఆథరైజేషన్ లాజిక్ విడివిడిగా రాస్తే దాన్ని మేనేజ్ చేయడం, మార్చడం కష్టం.
నిజమే.
పైగా వేర్వేరు చోట్ల ఉన్న సర్వీసుల మధ్య పర్మిషన్లు చెక్ చేయాలంటే లేటెన్సీ సమస్యలు వస్తాయి.
ఓ.
ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికే గూగుల్ వాళ్ల జాంజిబార్ స్ఫూర్తితో SpiceDB లాంటి సెంట్రలైజ్డ్ ఆథరైజేషన్ సిస్టమ్స్ వచ్చాయి.
ఆహా, SpiceDB. ఇది ఎలా పనిచేస్తుంది? రీబ్యాక్ అని విన్నాను, relationship based access control.
Correct, చాలా ఇంట్రెస్టింగ్ మోడల్ అది. పర్మిషన్లను డైరెక్ట్గా యూజర్కు ఇవ్వకుండా రీసోర్స్లకు యూజర్లకు మధ్య ఉన్న సంబంధాల ఆధారంగా డిఫైన్ చేస్తారు.
ఇవ్వకుండా ఉదాహరణకి?
ఉదాహరణకు, ఈ యూజర్ ఈ డాక్యుమెంట్కి ఓనర్, లేదా ఈ యూజర్ ఈ ప్రాజెక్ట్ ఎడిటర్స్ గ్రూప్లో మెంబర్ అని ఇలా రిలేషన్స్ని డిఫైన్ చేస్తారు.
ఓకే.
దీనివల్ల చాలా కాంప్లెక్స్ పర్మిషన్స్ని కూడా, అంటే డైనమిక్గా మారే రూల్స్ని కూడా చాలా ఈజీగా, ఎఫిషియెంట్గా మేనేజ్ చేయొచ్చన్నమాట.
భలే ఉందే. అంటే సమ్మరైజ్ చేయాలంటే, ఆధునిక డేటా అవసరాల కోసం మనం NoSQL లాంటి ఫ్లెక్సిబుల్ సిస్టమ్స్ వాడుతున్నాం.
అవును.
కానీ వాటితో పాటు స్కేలబిలిటీ, కన్సిస్టెన్సీ, సెక్యూరిటీ ఛాలెంజెస్ పెరుగుతున్నాయి.
నిజమే.
వాటిని డీల్ చేయటానికి, ముఖ్యంగా యాక్సెస్ కంట్రోల్ని సమర్థవంతంగా మేనేజ్ చేయడానికి SpiceDB లాంటి సెంట్రలైజ్డ్ అధునాతన సొల్యూషన్స్ అవసరం అవుతున్నాయి.
సరిగ్గా చెప్పారు.
డేటా వరల్డ్ ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. మనం కూడా ఆ మార్పులకు తగ్గట్టు అప్డేట్ అవుతూ ఉండాలి.
ముగింపుగా ఒక ఆలోచన రేకెత్తిద్దాం. మన సిస్టమ్స్ అన్నీ ఇలా డిస్ట్రిబ్యూట్ అయిపోయి ఇంటర్కనెక్ట్ అవుతున్నప్పుడు అసలు డేటా ఓనర్షిప్, పర్మిషన్ అనే కాన్సెప్ట్స్ కేవలం యూజర్ రిసోర్స్ రిలేషన్షిప్కే పరిమితం అవుతాయా, లేక భవిష్యత్తులో ఇంకా ఎలా మారొచ్చు?
ఇది ఆలోచించాల్సిన విషయమే. బహుశా మరింత నెట్వర్క్డ్గా, కాంటెక్స్ట్ అవేర్గా మారచ్చు.
చూడాలి మరి. ఈరోజు ఈ ఆసక్తికరమైన చర్చకు ధన్యవాదాలు.
నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.